అందరికీ నా ఛానల్కు స్వాగతం. ఇప్పుడు అసలే దసరా రోజులు. ఆ దసరా ఊరికే రాదు. దసరాతో పాటు సరదాలను వెంట పెట్టుకొని వచ్చేసింది. ప్రాంతమేదైనా దాండియా, గర్భ, కోలాటం, బతుకమ్మ అంటూ ఆటలాడుతున్నారు. మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా పాటల సవ్వడికి అనుగుణంగా అడుగులు కలుపుతూ చేసే ఈ నృత్యాలు ఆరోగ్యానికి ఎంతో మేలంటున్నారు నిపుణులు. అందుకే ఈరోజు మనము బరువును తగ్గించే దాండియా అంటే దాంతోపాటు గర్భ, కోలాటం, బతుకమ్మలు కూడా. అదేంటో చూద్దామా? దసరా ఆటలు ఏరోబిక్స్, కార్డియో వర్కౌట్ లాగా శరీరం మొత్తానికి వ్యాయామ ఫలితం అందిస్తాయి. అంతేకాదండోయ్, ఒత్తిడిని అదుపులో ఉంచుతాయి, శరీరానికి శ్రమను కలిగిస్తాయి. అప్పుడు ఒంట్లో విడుదలయ్యే ఎండార్ఫిన్లనే రసాయనాలు మెదడుపై సానుకూల ప్రభావాన్ని చూపిస్తాయి. అంతేకాదు, నలుగురిలోనూ కలిసి ఆడటం వల్ల బిడియం పోయి చొరవ, ఆత్మవిశ్వాసం అలవడతాయి. ఈ తొమ్మిది రోజులు క్రమం తప్పకుండా బతుకమ్మ, కోలాటం, దాండియా, గర్భ వంటి ఆటలు ఆడితే బరువు కూడా సులువుగా తగ్గొచ్చు. కండరాలు బాగా స్ట్రెచ్ అవుతాయి కదా, కాబట్టి శరీరం కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? అయినా మీరందరూ కూడా ఇంతవరకు అన్ని ఆటలు ఆడే ఉంటారులేండి. ఆడని వాళ్ళు ఇప్పుడైనా తొందరగా మేల్కోండి, ఇంకెన్నో రోజులు లేదు. అందుకే ఏదో ఒక గ్రూప్లో వెళ్ళి సరదాగా చక్కగా మీకిష్టమైన దాండియా, గర్భ, కోలాటం లేదా బతుకమ్మ బతుకమ్మ అంటూ చక్కగా ఆ బతుకమ్మ చుట్టూ కోలాటం వేయండి. మీ అందరూ మంచి ఆరోగ్యం కోసం ఈ ఆటలు ఆడండి. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఆడేటప్పుడు మాస్క్ తప్పనిసరిగా ధరించండి. ఎందుకంటే ఇప్పుడేగా కరోనా వెళ్ళిపోతూ ఉంది, మళ్ళా దాన్ని ఈ మాస్క్ వేసుకోకుండా రా రమ్మని ఆహ్వానిస్తామా చెప్పండి? అందుకే ప్రతి ఒక్కరూ కూడా మాస్క్ ధరించండి, భౌతిక దూరం పాటించండి. అలాగే అప్పుడప్పుడు కాస్త శానిటైజర్ను కూడా ఉపయోగించండి.
ముగించే ముందు ఒక్కసారి నేను కూడా దాండియా ఆడాను, ఆ ఫోటో మీకు షేర్ చేస్తున్నా. మాతో పాటు మా మనవడు కూడా చక్కగా దాండియా ఆడాడు. అవి కూడా ఒకసారి చూడండి, ఎంత బాగా ఆడుతున్నాడో. వాడికి ఇలాంటి ఆటలంటే చాలా చాలా ఇష్టం. ఏదైనా మనం మన పిల్లలకు అలవాట్లనేవి మన నుంచే వస్తాయి. మనం ఎలా చెప్తే వాళ్ళు కూడా అలాగే నేర్చుకుంటారు కదా. మాతో పాటు వాడు కూడా చక్కగా దాండియా ఆడాడు. ఓకే, మీరు కూడా మేము ఆడుకున్న దాండియాను చూడండి, అలాగే మీరు కూడా దాండియా ఆడండి. ఓకే ఫ్రెండ్స్, మరి అందరం ఆడుకుందాం. మరి ఇక ఉంటాను. మరి మీకు ఇది నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.